Friends, welcome back to our channel. Samayapuram అమ్మవారి అద్భుతం గురించి మనం ఎప్పటికప్పుడు వింటున్నాం. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రం తిరుచిరాపల్లి దగ్గర ఉన్న సమయపురంలో ఉంది. అమ్మవారిని సమయపురం అమ్మాయి లేదా మాతా వేరుగా కూడా పిలుస్తారు. ఆమె భక్తులు కోరికలను తీరుస్తుందనే భక్తుల విశ్వాసం ఎక్కువ. ఒక వ్యక్తి ఒకసారి సమయపురం అమ్మవారి ఆలయానికి వెళ్ళాడు. అతను చాలా సంవత్సరాలుగా తన జీవితంలో దురదృష్టాన్ని అనుభవిస్తున్నాడు. అప్పుడు అతను అమ్మవారికి ప్రార్థన చేశాడు. ఓ అమ్మవారే, నా జీవితంలో మళ్ళీ పుణ్యవంతంగా మారాలని నేను కోరుకుంటున్నాను అని అంగీకరించాడు. అప్పటికే అతని కుటుంబంలో అంతటి సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక కష్టాలు ఎదురవుతున్నాయి. అతను సమయపురం అమ్మవారిని విన్నపాలు చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అతని జీవితంలో అద్భుతమైన మార్పు జరిగింది. మంచి శుభవార్తలు వచ్చాయి. అతని ఆరోగ్యం మెరుగుపడింది. ఆర్థిక పరిస్థితులు మెల్లమెల్లగా మెరుగుపడ్డాయి. అతను అమ్మవారికి అర్చన చేసి ధన్యవాదాలు తెలిపాడు. ఈ అద్భుతం అతనికి జీవితంలో ఒక సరికొత్త వెలుగులు చూపించింది. సమయపురం అమ్మవారి ఆశీస్సులు భక్తులకు ఎప్పుడూ అందేలా ఉంటాయి. ఆమె చాపలెల్లి మనసుకు శాంతిని, జీవితం యొక్క సుఖాన్ని అందిస్తాయి. ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారి కృపకు అర్హులవుతారు. కానీ నిజమైన భక్తి మరియు నమ్మకంతో పూజ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.